రైతు సోదరులందరికీ నమస్కారం. ముప్పైవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. అనంతపురం టమోటా మార్కెట్లో ఏడు గంటల వరకు జరిగిన యాక్షన్లో అయితే నూట ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో రోజు రోజుకి ధరలు అయితే తగ్గుతున్నాయని చెప్పొచ్చు. అనంతపురం టమోటా మార్కెట్లో పది రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఏడు గంటల వరకు జరిగిన యాక్షన్లో అయితే నూట ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్.